పంచాయతీ రాజ్ శాఖలో కొత్త చరిత్ర ఆరంభమైంది గతంలో నామ్కే వాస్తేగా ఉన్న డివిజనల్ లెవెల్ డెవలప్మెంట్ ఆఫీసర్ డీఎల్డీవో పోస్టును పటిష్టం చేస్తున్నారు రెవెన్యూ శాఖలో ఆర్డీఓ ఎంత కీలకంగా ఉంటారో నూతనంగా ఏర్పాటు చేసిన డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ డీడీవో కూడా అభివృద్ధి సంబంధిత వ్యవహారంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హీరో పోషిస్తున్నారని ఎంపీడీఓ శ్రీదేవి తెలిపారు ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా కావలి స్థానిక మున్సిపల్ కార్యాలయం సమీపంలో ఉన్న డిడివో కార్యాలయాన్ని గురువారం నాడు ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ప్రారంభించబోతున్నట్లు ఎంపీడీఓ శ్రీదేవి పేర్కొన్నారు నమస్కారం రేపు ఉదయం గంటలకు గౌరవనీయులైనటువంటి శ్రీ మన ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గారు అయినటువంటి వారి వర్చువల్ ద్వారా మీటింగ్ ద్వారా దీన్ని ప్రారంభించడం జరుగుతుంది స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి సదర కార్యక్రమాన్ని మొత్తం నిర్వహించగలరు కావున ఈ విషయాన్ని మీడియా వారికి తెలియపరచమైంది అందరూ డివిజన్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ ఈ కార్యక్రమానికి విచ్చవసంగా ఆహ్వానిస్తున్నాము అలాగే అయినటువంటి ఎంపీకి మరియు జెపిటిసి వారి గౌరవ ఎంపీపీ గారికి జెపిటిసి గారికి కూడా ఈ సమాచారం అందించడం జరిగింది కావున ప్రోటోకాల్ ప్రకారం ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యాలయ ప్రారంభోత్సవానికి విచ్చవశంగా కోరుచున్నాము ఈ కార్యాలయము స్థానికంగా ఉన్నటువంటి కావలపట్నంలోని మున్సిపల్ కార్యాలయం ఏదైతే ఉన్నదో దాని వెనుక భాగంలో ఈ కార్యాలయము ఉంది దీన్ని ల్యాండ్ మార్క్గా తీసుకునేసి అందరూ కూడా చదరు పదకొండు గంటలకి రేపు ఉదయం పదకొండు గంటల తరగితే ఈ కార్యక్రమం ఇచ్చేది ఇచ్చేసి చేప్రదం చేస్తుందని అందరినీ కూర్చింది తం ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచిలో ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మల పెంట రోడ్ ఆపోజిట్ స్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావాలి